GR9 Telugu టీవీకి స్వాగతం. పోపా ఆధ్వర్యంలో ఉచిత పాలిటెక్నిక్ శిక్షణ మరియు health camp. Padmashali officials and professionals association Rajanna Sircilla జిల్లా ఆధ్వర్యంలో సిరిసిల్ల పట్టణంలోని శివనగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఈరోజు పద్మశాలి విద్యార్థుల కోసం 45 రోజుల పాలిటెక్నిక్ శిక్షణను మరియు హోమియోపతి హెల్త్ క్యాంపును ఏర్పాటు చేసిన పోపా ప్రధాన కార్యదర్శి కనుకుంట్ల పున్నోచందర్ మాట్లాడారు.
సెక్రటరీ అయినటువంటి వాసాల హరిప్రసాద్ గారికి, అదేవిధంగా సామల తిరుపతి గారికి, మా ఈసీ కమిటీ మెంబరు, అదేవిధంగా కోడం రాంప్రసాద్ సార్కి, అదేవిధంగా హెల్పింగ్ హార్ట్స్ నుండి అల్వాల ఈశ్వర్కి, అదేవిధంగా మన హెచ్ఓడీలు అయినటువంటి బైర రవీందర్ సార్కి, అదేవిధంగా జానుపల్లి పరమేశ్వర్ సార్కి, అదేవిధంగా మాకు హెచ్ఓడీగా వ్యవహరిస్తున్నటువంటి కోమటి వెంకటస్వామి గారికి, అదే మరి పోపా అనేది మీకు పరిచయం లేదు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నా చిన్నప్పుడు పోపా గురించి నేను విన్నాను, పార్టిసిపేట్ అయ్యాను కాబట్టి ఈ రోజున పోపాకి ప్రాతినిధ్యం వహించేటువంటి అవకాశం నాకు కలిగింది. అంటే ఆ స్ఫూర్తి అనేది మన లోపల ఎప్పటికీ నింపుకోవడానికి ఇటువంటి కార్యక్రమాలు ఎక్కువగా తోడ్పాటును అందిస్తాయి. మరి పోపా అంటే Padmashali officials and professionals association. అంటే పద్మశాలి కులంలో పుట్టి పెరిగి ప్రయోజకత్వం సాధించి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సంఘం. అంటే దీంట్లో ఎవరెవరు ఉంటారు అంటే ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు, అదేవిధంగా ప్రొఫెషనల్ సైడ్ నుండి డాక్టర్లు, అడ్వకేట్లు, లాయర్స్, అదేవిధంగా IT ప్రొఫెషనల్స్తో కూడినటువంటి ఇంటలెక్చువల్స్తో కూడినటువంటి సంఘము పోపా సంఘం. అంటే ఇది మీకు తెలియాలి. ఈ రోజున ఇంత పెద్ద కార్యక్రమం మనం తీసుకున్నామంటే దాని వెనుక మా అందరి యొక్క కృషి అనేది ఉంది. ప్రధానంగా ఆలోచన చేసినప్పుడు గాజుల ప్రతాప్ సారు, నేను, హరిప్రసాద్, జక్కని నవీన్, మేము చిన్నగా ఒక దగ్గర కూర్చొని మరి మన పిల్లల కోసం మనం ఏం చేద్దాము అని ఆలోచన చేయడం జరిగింది. దానిలో భాగంగానే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తోటి అప్పటికప్పుడు మా స్టూడెంట్స్ ఉన్నారు సార్ అని చెప్పి గాజుల ప్రతాప్ సార్ ఏం చేశారంటే వాళ్ళకి ఫోన్ చేసి రప్పించుకొని మాట్లాడిన తర్వాత ఒక నలుగురు ఐదుగురు వెంటనే కాన్సెంట్ ఇచ్చారు, చేద్దాం ఇది మంచి కార్యక్రమం అని చెప్పి. మన పిల్లల కోసం మనం చేయకపోతే ఇంకెవరు చేస్తారని చెప్పి వాళ్ళు ధైర్యం చెప్పడంతో అడుగు ముందుకేసి ఈ విషయాన్ని రఘుపతి సార్ తోటి, భూపతి సార్ తోటి, మా కార్యవర్గ సభ్యులందరితోటి చర్చించి ఇంత పెద్ద కార్యక్రమాన్ని 45 రోజులటువంటి కార్యక్రమాన్ని పాలసీ ఎంట్రన్స్ కోసం తీసుకోవడం అనేది పోపా చరిత్రలో మొట్టమొదటి. ఇలాగే అనేక కార్యక్రమాలు రూపొందించడం కోసం అంటే మా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, హెచ్ఓడిస్ అందరూ కూడా చాలా అంకిత భావంతో మీకు అంటే విద్యను అందించేందుకు, అంటే టెక్నిక్స్ చెప్తూ పాలిసెట్ లోపల ఏ విధంగా మీరు ర్యాంకులు సాధించాలో వాళ్ళు సాధించే విధంగా మిమ్మల్ని తయారు చేస్తారు అని చెప్పి మేము ప్రత్యేకంగా ప్రగాఢంగా నమ్ముతూ, మరి వారికి కూడా మంచి బాధ్యతలు అప్పచెప్తూ మీకు అద్భుతమైన రీతిలో సబ్జెక్ట్ను చెప్పే విధంగా మేము ప్రయత్నాలు అనేది కొనసాగిస్తూ ఉన్నాం. దానికి అనుగుణంగానే మీరు కూడా ఏంటంటే ఏమైనా వ్యాపకాలు ఉంటే అవన్నీ పక్కకు పెట్టుకొని పాలిసెట్ అనేది మనకు ప్రథమ కర్తవ్యంగా తీసుకొని, మరి పాలిసెట్ సంబంధించి టీచర్స్ ఇచ్చేటువంటి, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఇచ్చేటువంటి ప్రతి మాటను మీరు తూచ తప్పకుండా పాటించి ముందుకెళ్ళి మరి పాలిసెట్ లోపల అత్యధిక ర్యాంకులు తీసుకురావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా ఇది పద్మశాలి స్టూడెంట్స్ కోసం మాత్రమే కేటాయించినటువంటి పాలిసెట్ ఎంట్రన్స్ కోచింగ్ ఎగ్జామినేషన్. గుర్తుపెట్టుకోండి, కోచింగ్ అనేది అంటే వేరే వాళ్ళకి దీనిలో లేదు చోటు. కాబట్టి మనకు సంబంధించి, మన పిల్లలకు సంబంధించి మనం చేసేటువంటి ఈ ప్రయత్నంలో మీరు కీలక భూమిక కాబట్టి మీరు తప్పనిసరిగా మంచి ప్రయత్నంతో, అంటే మీ ప్రయత్నం అనేది చాలా గొప్పగా ఉండాలి. ఆ గొప్పదనం అనేది ఎక్కడ కనబడాలంటే లాస్ట్లో వచ్చేటువంటి పాలిసెట్ రిజల్ట్స్ లోపల కనబడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మరి అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ, పోపా ఆర్గనైజేషన్ అంతటికీ, మరి రానటువంటి మా పోపా సభ్యులు అందరికీ తరఫున కూడా ధన్యవాదాలు.